హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మన Kompally లొకాలిటీలో ఉంది. HMDA లేఅవుట్లో మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. G+4 building అండి. 267 స్క్వేర్స్ లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మనకి ఇది ప్రాపర్టీ చూస్తున్నారు కదా, ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ పొజిషన్ లో మనం 3 BHK each floor కి ఒక ఫ్లాట్ వస్తుందండి. 3 BHK flat total గా 8000 SFT అండి మనకు బిల్డింగ్ బిల్టప్ ఏరియా వచ్చేసి. ఇది లొకేషన్ Kompally అండి. నియర్ మనకు RT office దగ్గరలో ఉంటుంది మనకి ప్రాపర్టీ అయితే. BHEL Vistas ఉంటుంది, Dandamudi Enclave పక్కన ఉంటుందండి మనకి ప్రాపర్టీ. చాలా మంచి లొకాలిటీ అని చెప్పుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ లో 40 ఫీట్ రోడ్ కి ఆనుకొని ఉంటుంది. ఇది మనకు పార్క్ వ్యూ ఉంటుందండి. మనకి అపార్ట్మెంట్ ముందు వచ్చేసి ఇది వచ్చేసి మనకు పార్క్ వస్తుంది. చాలా ప్రైమ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు రినోవా హాస్పిటల్ అయిన సరౌండింగ్ లో చూసుకుంటే సురక్ష హాస్పిటల్, అలాగే Mednova hospital, Pista house back side వస్తుందండి. స్కూల్స్ కూడా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చాలా ఉన్నాయి సరౌండింగ్ లో చూసుకుంటే. Suchitra academy, schools, colleges, hospitals, shopping malls and hotels కూడా చాలా నియర్ లో ఉన్నాయి. మనకు హైవేకి వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ప్రాపర్టీ అయితే చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఈచ్ ఫ్లోర్ కి 3 BHK flat అండి. మనకు మెయిన్ డోర్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో మీకు చూపిస్తున్నాను ఒక ఫ్లాట్ అయితే. ఇది 3 BHK flat అండి. టోటల్ గా 2000 SFT అండి. 3 BHK flat వచ్చేసి మనకి కన్స్ట్రక్షన్ లో ఉందండి. చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. టోటల్ గా రెడ్ బ్రికే వాడడం జరుగుతుందండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ బిల్డర్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను డిస్ప్లే పైన. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఫ్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు. G+4 building. ఇది వెస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. టోటల్ గా 267 స్క్వేర్స్ లో మనకు బిల్డింగ్ అయితే ఉంటుంది. డైమెన్షన్ 40-60 ఉంటుంది. టోటల్ కావాలంటే బిల్డింగ్ కూడా సేల్ చేస్తారండి. G+4 building. దాని ప్రైస్ వచ్చేసి 4.8 CR చెప్తారు. Negotiable ఉంటుంది. 4,80,00,000. మనకు చాలా స్పేషియస్ లో కార్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లిఫ్ట్ అండ్ పవర్ బ్యాకప్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మంజీరా అండ్ బోర్ కూడా అవైలబుల్ ఉందండి మనకి ప్రాపర్టీకి అయితే. చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. టోటల్గా అన్ని ఫ్లాట్స్ కూడా చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్లోనే మనకు మెయిన్ డోర్ ఉంటుందండి. ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేస్లో ఉంటుంది. పార్క్ వ్యూ ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ. ఇలాంటి ప్రాపర్టీని అయితే మిస్ చేసుకోకండి. అలాగే మనకు అవుట్లుక్ ఎలివేషన్ కూడా మీకు ఫోటో చూపించడం జరుగుతుందండి. అలాగే ప్రైస్ పరంగా చూసుకుంటే పర్ SFT 6000 లాగా చెప్తున్నారండి. Negotiable ఉంటుంది. టోటల్ గా బిల్డింగ్ ప్రైస్ వచ్చేసి 4,80,00,000 Negotiable అయితే ఉంటుంది. మన Kompally హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఫ్లైఓవర్స్ కూడా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్ లో మెట్రో కూడా మనకు శాంక్షన్ అయిందండి. చాలా డెవలప్డ్ ఏరియా అండి. చాలా వేగంగా డెవలప్ అవుతుంది Kompally అనేది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? దీంట్లో మీరు ఫ్లాట్ అయినా బిల్డింగ్ అయినా సొంతం చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ బిల్డర్ నెంబర్ డిస్ప్లే పైన ఇచ్చినాం. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఫ్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు. మా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ రూపంలో మాకు సపోర్ట్ అనేది తెలియపరచండి. Okay friends, thank you for watching.